క్రికెటర్లు, హీరోలు ఎవరి విషయంలోనైనా పిచ్చిగా అభిమానం పెంచుకోవడం వల్ల వచ్చే ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువగా ఉంటుందని బెంగళూరు ఉదంతం నిరూపించింది. బెంగళూరులో జూన్ నాలుగవ తేదీన ఆర్సీబీ విజయోత్సవాల సందర్భంగా చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాటలో పదకొండు మంది ప్రాణాలు కోల్పోగా ముప్పై మూడు మందికి పైగా గాయపడ్డారు. ఆ సమయంలో బెంగళూరు మెట్రో స్టేషన్లు, ముఖ్యంగా Cubbon Park, S V Road, Indiranagar, Halasuru, Trinity స్టేషన్లు అభిమానులతో కిక్కిరిసిపోయాయి. లక్షలాది మంది అభిమానులు స్టేడియంకు చేరుకోవడానికి, స్టేడియం నుంచి బయటకు వెళ్లడానికి మెట్రోను ఉపయోగించారు. ఆ సమయంలో కొందరు అభిమానులు టికెట్లు లేకుండా, క్యూఆర్ కోడ్ స్కాన్ చేయకుండా మెట్రో గేట్లను దూకడం, టర్న్ స్టైల్స్ ను దాటడం లాంటి పనులు చేశారు. ఆ వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీడియోలో పురుషులతో పాటు మహిళలు కూడా గేట్లను దూకి వెళ్లడం కనిపించింది. భారీగా వచ్చిన అభిమానుల వల్ల మెట్రో స్టేషన్లలో సిబ్బందికి సైతం ఏం చేయాలో అర్థం కాలేదు. బెంగళూరు మెట్రో రైల్ కార్పొరేషన్ అధికారులు ఓవర్ క్రౌడెడ్ రైళ్లలో ఎక్కవద్దని పదే పదే ప్రకటనలు చేసినప్పటికీ జనం మాత్రం పట్టించుకోలేదు. ఆగకుండా గేట్లను దూకడంతో పాటు ఇష్టమొచ్చినట్లుగా ప్రవర్తించారు. ఈ అస్తవ్యస్త పరిస్థితి కారణంగా కొందరు అభిమానులు గాయపడ్డారు. మరికొందరు కబ్బన్ పార్క్ మెట్రో స్టేషన్ సమీపంలో అపస్మారక స్థితిలో కనిపించారు. స్టేడియం బయట అధిక సంఖ్యలో అభిమానులు రావడంతో గేట్ల వద్ద తొక్కిసలాట జరిగింది. జనసమూహం భారీగా ఉండటంతో పోలీసులు సైతం నియంత్రించలేకపోయారు. ఆ క్రమంలో అభిమానులు మెట్రో గేట్లను దూకడం, టికెట్ లేకుండా ప్రవేశించడం వంటి చర్యలు కూడా పరిస్థితులను మరింత దిగజార్చాయని అధికారులు అంటున్నారు.